Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మాఇంట్లో chicken with white rice and పెరుగు. ఏమో వీళ్ళైతే చూస్తే చపాతీలు చేసుకుంటా అనుకుంటున్నా, చూద్దాం. ఫస్ట్ అయితే కర్రీ పొయ్యి మీద వేసేసుకుంటున్నాను నేను. కొత్తిమీరకి కొత్తిమీర తెచ్చేసి
చిన్న గిన్నె.
ఇది వచ్చేసి పుదీనా.
కడుక్కోవాలి మంచిగా.
ఇట్లా బయట కొనుక్కొచ్చుకున్న పుదీనా ఉంటాయి కదా, ఈ కాడలే మా తొట్టిలో పెట్టినా అన్నమాట. మంచిగా వచ్చింది పుదీనా అయితే. అందుకే బయట కొనుక్కోవడం కన్నా ఇంట్లో పెట్టుకుందే బెస్ట్ కదా.
ఏం వేసినావు అంటే ఇప్పుడు?
ఆనియన్స్ వేసిన.
ఆనియన్స్.
మా ఇంట్లో చికెన్ చికెన్ వండుకుంటున్నాను. బయట వాళ్ళందరూ అయితే ఖాళీగా కూర్చున్నారు ప్రజెంట్. మా అత్తమ్మ పని మీద ఉంది. ఇక వీళ్ళందరూ ఖాళీగా ఉన్నారు చూడండి. కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా పాపం, వాళ్ళందరూ వచ్చి తలో చేస్తే తొందరగా అయిపోతుంది. కానీ ఏం చేద్దాం, ఎవ్వరు హెల్ప్ చేయరు. మన పని మనం చేసుకోవాలి. ఇంకా దోశకు అది నానబెట్టేసిన, దోశ పిండి పట్టాలి, అదొకటి ఎక్స్ట్రా పని ఉంది నాకు. ఆ దోశ పిండి పట్టేస్తే సెట్. అప్పుడైతే ఆనియన్స్ మంచిగా ఏమంటారు, మంచిగా ఉడికే వరకు మూత పెట్టి కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. అలాపు పిండి కలిపేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం చికెన్ దగ్గర.
కొత్తిమీర ఆంటీ అది?
ఇది పుదీనా లడ్డు. కొత్తిమీర అమ్మమ్మ తెంపుతుంది.
పుదీనా.
ఇది పుదీనా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు
చపాతీలా? ఏం చపాతీ? ఎట్లా చేస్తావు చూపియాలి ఇప్పుడు.
నేనే కొత్త కొత్త నేర్చుకున్నా, నాకే రాదు. జస్ట్ ట్రై అంతే.
ట్రై కూడా చూపియాలంటే.
ఓకే, ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను.
ప్లేట్. పెద్ద గిన్నె.
అంటే నాకు సరిపడా
బాగుంది. పిండి.
ఒక 1.5 కప్ సరిపోతుందా?
ఏమో.
అది తీసుకున్నా. ఇది వచ్చేసి రొట్టెలు ఇట్లా చేయడానికి.
అదేంటండి? ఆహా, రొట్టెలు ఎట్లా చేస్తావు ఆంటీ? ఇటు సైడ్ పెట్టు. చికెన్ ఎట్లానే చేద్దాం. ఇప్పుడు వచ్చేసి అటు కడాయి అటు పెట్టి ఇక్కడ రొట్టెలు చేద్దాం అనుకున్నాం.
అయితే
జస్ట్ ట్రయల్.
ట్రయల్ చేస్తున్నాం.
అంటే మొన్న మా అత్తమ్మ చూపించింది, మొన్న ఇంటికాడ ఉన్న రోజు జస్ట్ ట్రై చేసిన, కొంచెం లావుగా వచ్చినాయి, ఇరిగిపోయినాయి. సో
దీనిలో అయితే నీళ్ళు వస్తున్నాం ఆంటీ.
ఇంకో మంచి మంచి నీళ్ళు.
మంచి నీళ్ళే మళ్ళా.
పెంక మీద ఏం చేస్తుండ్రు?
రొట్టెలు.
రొట్టె.
పిండి ఎక్కడిది?
ఆ బియ్యం పిండి రొట్టె. ఇది ఏమంటారు, ఎండాకాలం కాబట్టికో ఏమో నైట్ వండుకున్న అన్నం అయితే పొద్దున్న వరకు ఉంటలేదు, పొద్దున వండింది నైట్ వరకు అయితే ఉంటలేదు. అన్నం తొందరగా పాడైపోతుంది. పోనీ నైట్ మిగిలిన అన్నము ఇంతకు మిగిలితే ఏదో ఒక టిఫిన్ లాగా ఏదో ఒకటి చేసుకునేది అన్నమాట. అట్లా చేద్దామంటే అసలు పొద్దున చూసేసరికి అన్నమే ఖరాబ్ అయిపోతుంది, అస్సలు మంచిగా ఉంటలేదు. అట్లా ఖరాబ్ సరిపోయింది.
అయిపోయిందా?
వేసిన, అది పొయ్యి మీద కూడా వేసేసిన.
నాకు ఒక గుడ్డు వండు. కూర ఏం లేదు.
వండిస్తా వండిస్తా వండిస్తా. ఆరోగ్యానికి మంచిది, అట్లా కారం కూడా వేసుకొని తినాలి. ఎప్పుడు ఊరికే అన్ని కూరలు కొంక పెడితే గట్లనే ఉంటుంది, అవునా కదా అంకుల్?
కావాలి.
ఏ మరీ గట్టిగా కాదు, మెత్తగా ఇగో. షు. మరి ఎట్లా ఉంటుంది అది? ఉల్లిగడ్డలు ఉడికినట్టు స్మెల్ వస్తుంది. ఓ షెడ్ డ్యామేజ్.
ఉల్లిగడ్డలు అయితే మాడిపోతున్నాయి.
కానీ అయ్యో మొత్తం ఆడలేదు. జస్ట్ ఇగో ఇట్లా సైడ్స్కి ఎక్కువ అంటే ఎక్కడ తగిలిందో అక్కడ వరకు మాత్రమే. ఇప్పుడు ఇందులోనే చేసుకుంటా, అది నా అలవాటు. అలాంటి అలవాటు ఎంతమందికి ఉందో కూడా కామెంట్ చేయండి. పక్కన ఎన్ని బట్టలు ఉన్నా కానీ అస్సలు దేంతో డ్రెస్కి ఊడ్చేసుకుంటా. ఒక స్పూన్ మనకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ఉప్పు. ఇంట్లో మీరు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కూడా మాకు కామెంట్ చేయండి. మేబీ ఈ వీడియో మాత్రం రేపు పొద్దున్న అప్లోడ్ అవుతుంది. మేము మీరు అనుకున్నారు సండే రోజు అంటున్నారు, మండే రోజు ఎందుకు వీడియో పెట్టిరా అని అడుగుతారేమో, అందుకనే చెప్తున్నా. ఈరోజు సండే, వీడియో మాత్రం రేపు పొద్దున్న అప్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఎడిటింగ్ మేము తినేసి పని చేసుకొని ఎడిటింగ్ చేసుకునేసరికి మాకు 11 అవుతుంది, 12 కూడా కావచ్చు. సో ఇందులోనే కొంచెం కొత్తిమీర, తీసి పెట్టుకున్న పుదీనా
రొట్టెలు చేసేయాలి.
చేసేసాను. చికెన్ లోపు రొట్టెలు కంప్లీట్ అయిపోయినాక పిండి లేదనుకున్నా, అందుకనే బియ్యం పిండి అయితే కలిపిన. బియ్యం పిండి కలిపి చపాతీలు ఏమంటారు, రొట్టెలు అంటారట, రొట్టెలు చేసుకుంటున్నా.
చూద్దాం ఎట్లా వస్తాయో చూద్దాం. నాకు మొన్న మా అత్తమ్మ నేర్పించింది, అంటే ఇంతకుముందు మా అమ్మ కూడా నేర్పించేది, కానీ నేను మా పెద్దక్క బాగా ఎక్స్పెరిమెంట్స్ చేసేది అన్నమాట. కాకపోతే ఎప్పుడు రాకపోయేది. జవారీలు చేసేది మా అమ్మ, బాగా చేసేది. మా చిన్న చెల్లి కూడా బాగా చేసేది జవారీలు. ఉప్పు వేసేసుకొని దానిపైన మూత పెట్టేసుకున్నాం అనుకో చికెన్ మంచిగా ఉడుకుతుంది.
దీంట్లో
కొంచెం ఉప్పు వేసేసుకుందాం. వేసేసుకొని ఇది కలిపేసి మూత పెట్టినానుకో మంచిగా ఉడికిపోతుంది అదే. ఇంకా మా ఇంట్లో చికెన్ ఒకటే తింటాము, వేరే అయితే ఏం తినము. ఇంకా మేమైనా చికెన్ ఒకటి తింటాం, మా అత్తమ్మనైతే చికెన్ కూడా తినదు, ఎగ్ ఒక్కటే తింటుంది మా అత్తమ్మ. సో ఇవి అయిపోతే మా అత్తమ్మ కోసం ఒక ఎగ్ కర్రీ చేసేద్దాం. నాకు ఎగ్ ఇట్లా ఆనియన్స్ ఫ్రై కన్నా జస్ట్ ఆయిల్ వేసి చేస్తారు. మీకు ఒకరోజు ఆ వీడియో చూపిస్తాను. నాకు ఎందుకో చిన్న పిల్లలు అంటే లెస్ స్పైసీ తింటారు కదా కారం లేకుండా, సో నాకు అట్లా ఇష్టం, టేస్ట్ కూడా బాగుంటుంది.
రొట్టెలు చేస్తున్నాం.
పిండి మొత్తం మంచిగా కలపాలి కదా అనుకో,
ఇట్లా కలపాలి. అయిపోయింది ఆడి కలుపుడు,
కొంచెం
ఇంకా కొంచెం కలపాలట.
మంచిగా కలిపితేనే మంచిగా వస్తాయట పగలకుండా. నేనైతే ఇప్పుడే చెప్తున్నా, నాకైతే ఈ రొట్టెలు అస్సలకే రావు. జస్ట్ ట్రై చేస్తాను, ఎట్లా వచ్చినా కానీ నా కోసం కాబట్టి తినొచ్చు.
ఇప్పుడు ఎట్లా వస్తాయో ట్రై చేద్దాం.
వేరే వాళ్ళకి పెట్టాలంటే మంచిగా చేయాలి కాబట్టి చేయలేను, నా కోసం కాబట్టి ఎట్లా వచ్చినా నేను తింటా.
ఇట్లా చేసుకొని
ఇట్లా ఇట్లా చేయాలంట అత్తమ్మ చూపించింది. లేచి ఇక్కడ పైన ఒక పిలక వస్తుంది, ఆ పిలక తీసేసి ఇక్కడ పిండి వేసేసుకోవాలి అంట.
ఆడబెట్టి వత్తాలి.
చేతికి ఇట్లా పిండి అంటించుకుంటూ ఇది ఇట్లా సైడ్కి పెట్టుకుంటా
చేయండి. సో ఎట్లా వస్తుందో మంచిగా వస్తే కామెంట్స్ పెట్టుర్రి.
నేర్చుకోవాలి, నాకైతే రావు. చూడండి కొట్టడానికి వస్తుందా వస్తలేదా కూడా చెప్పండి. మీరు ఎలా చేస్తారో ఈ అంటే బియ్యం పిండితోనే రొట్టెలు మీరు ఎట్లా చేసుకుంటారో కూడా మాకు కామెంట్స్ అయితే పెట్టేసేయండి. అంటే దీంట్లో వేడి నీళ్ళు వేసి కూడా చేసుకుంటారంట. నేనైతే చల్ల నీళ్ళు పోసిన, ఎందుకంటే మా అత్తమ్మ కూడా చల్ల నీళ్ళు పోసి చేస్తుంది, బాగానే వస్తుందంట.
అయ్యా హోల్ పడ్డది.
హోల్స్ పడ్డాయి, దాన్ని మూసేసిన నేను. ఇప్పుడు ఇది ఎట్లా తీయాలో అది తెలియదు, ట్రై అయితే చేసిన. చూడండి నా రొట్టె ఎట్లా వచ్చిందో.
మంచిగా వచ్చిందంటే ఇప్పుడు.
దీన్ని ఎట్లా దీన్ని ఎట్లా
ఇప్పుడైతే ఘోరంగా.
అయ్యో, ఇది ఇరిగిపోతుంది.
అయ్యా.
ఇప్పుడైతే రొట్టె వచ్చేసి.
అయ్యో.
సారీ ఫ్రెండ్స్, నా రొట్టెనే.
ఇప్పుడు వచ్చేసి ఆంటీ అటు కిటికీలోకి వెళ్ళి బయటికి చూస్తుంది, ఆడేముందో.
అక్కడ నుంచి చాలా చల్లగా గాలి వస్తుంది. అక్కడ బయట వ్యూ చూడండి, ఏం కనిపించదు లైట్స్ తప్ప. అక్కడ నుంచి మాకు ఇటు ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నమాట. చల్ల గాలి వస్తుంది, హాయిగా ఉంది ప్రాణం అయితే.
చల్లగా వస్తుంది.
ఇంట్లో చూస్తే ఉబ్బరం ఉంది, బయట చూస్తే చల్ల గాలి వస్తుంది. ఎంత హాయిగా ఉందో అసలు. గాలి కనిపిస్తుందా గాలి?
గాలి కనబడుతుందా ఆంటీ ఎక్కడనైనా?
అంటే నా జుట్టు పోతుంది. నా జుట్టు పోతే గాలి గాలి కనిపించినట్టు అన్నమాట.
ఇట్లా ఇట్లా చేతులతో వేసుడు రొట్టె పెంక మీద.
అంటే చేతులతో వేయొచ్చు.
చేతులు పెట్టి.
అగో.
అట్నే పెట్టండి ఓ 2 మినిట్స్.
2 మినిట్స్ పెడుతుంటుంది, చెయ్యి అప్పడం అవుతుంది. ఇక చికెన్ కలుపుదాం అయితే మాటలో.
ఇప్పుడైతే చికెన్ కలుపుతున్నాం. అయ్యా, గిన్నె.
ఇగో మా చిన్న అంకుల్ కోసం లెగ్ Piece ఆయనకి ఇష్టం.
Leg piece.
సో ఆయన కోసం అని లెగ్ అన్న తీసేస్తా అంటే.
ఇప్పుడైతే రొట్టెల కాడికి వచ్చేసినాం. ఇక రెండు రొట్టెలు అయితే రెడీ ఉన్నాయి. ఆ రొట్టె బయట తీసి రొట్టె వేసుడే.
ఈ రొట్టె వేసేసుడే. ఇది అట్లా రాకనే కదా బాగా.
అవునా? నాకు ఇంకా టెక్నిక్ తెలియదు. ఇప్పుడు వచ్చేసి ఆంటీ, అయిపోయింది ఆంటీ రొట్టె. ఇదైతే మంచిగా వచ్చింది ఆంటీ రొట్టె. కాకపోతే నేనైతే చేస్తున్నా, ప్రయత్నం చేద్దాం మనం కూడా రొట్టెలు.
చూడండి, నా ఆడపిల్ల పుట్టుంటే ఇంకెంత బాగుండేదో కానీ. ఈయనకు ఒకరోజు ఆడపిల్ల గెటప్ వేస్తాను నేను.
ఇప్పుడు ఫోన్ పట్టుకొనే ఉంటాడు. ఇగో ఈయన కూడా. ఇగో తాత ఎప్పుడు ఇట్నే కూర్చుంటాడు, బయటికి వెళ్ళాడు.
సక్సెస్.
ఇగో ఈ రొట్టె అటు ఇటు వచ్చి మంచిగా వేసింది.
సూపర్ వచ్చింది. లడ్డు ఉన్నందుకే కావచ్చు ఆ రొట్టె
అయితే నేను పోవాలా ఆంటీ?
మా కెమెరామ్యాన్ ఉన్నందుకే కావచ్చు ఇంతసేపు రొట్టెలు రాలేదు. ఆయన అటు పోగా నా రొట్టె సూపర్ వచ్చింది.
అయితే రొట్టె తీసేటప్పుడు నేను బయటికి పోతా.
ఇక దాని మీద వేసినామంటే ఇక దానికి ఏం కాదు.
ఏం కాదు, తీసేటప్పుడు ఏం కాదు. అది నాకు మంచిగా ఉన్న రొట్టెలన్నీ నాకు, మంచిగా లేని రొట్టెలన్నీ మీకు.
తినా అన్నావు కదా, తింటే ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావుగా.
అవును.
ఏం పెట్టాను ఇక.
ఎందుకు?
మేము ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా చెప్పినావు అందుకని.
లైవ్ పెడదామా ఆంటీ రేపటి నుంచి? ఫోన్
ఫోన్ హ్యాంగ్ అవుతుంది లైవ్ పెడితే.
ఆ?
ఫోన్ హ్యాంగ్ అవుతుంది.
కాకపోతే
మంచిగా పొంగుతుంది అది.
కాకపోతే గీడ ఒక్క దగ్గర పోయింది ఇక్కడ.
ఇక్కడ మంచిగా పొంగుతుంది చూడండి. రొట్టెలు, ఈ రొట్టెలు కూడా పొంగుతాయా అనేది నాకు తెలుస్తలేదు అసలు. పట్టు.
చేయాల్సుకున్నాం మేమిద్దరం.
Same place, same hand, same వాత, సేమ్ గిన్నె.
same.
చెప్పండి ఫ్రెండ్స్, ఎవరైనా చేతి కాలింది అన్నప్పుడు కాలిందా అని అడుగుతారు, కానీ ఇది ఎడగాలుతుందని బగోన పెట్టి చూస్తారు ఎవరైనా. మా కెమెరామ్యాన్ షర్టు పైన లేపి మరి బగోన పెట్టిండు. సేమ్ ప్లేస్ ఇదిగోండి, same left hand, same place, same బగోని. నాకు ఎందుకు కాలుతలేదు అని చెప్పి షర్టు పైన తీసి మరీ పెట్టిండు, అంటుకుంది.
మళ్ళా
సేమ్ నాకు ఎట్లా పడ్డదో ఆయనకు అట్లనే పడ్డది. అట్లా చేస్తాడు మా కెమెరామ్యాన్. చూడండి, ఏదైనా నేను సాధించగలను అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాము. నాకు రాదు అనుకుంటే అది అక్కడనే ఉంటుంది. ఏదైనా మన పైన డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. ఇది నేను చెయ్యగలను అన్న తపన ఒకటి ఉంటే చాలు ప్రతి మనిషికి.
ఇప్పుడైతే
ఈ ఒక్క విషయంలోనే అని కాదు, ఏ విషయంలోనైనా ఆ పట్టుదల ఒకటే మనల్ని ముందుకు అదే ఏదైనా కానీ మనం చేయగలము అన్న పట్టుదల మనలోనే మనకు ఉండాలి. మన మీద మనకే నమ్మకం లేకపోతే మనం ఎప్పుడూ అట్లానే ఉంటాము. ఏదైనా నేను సాధించాలి అనుకుంటే సాధించాలి. నాకు రాకున్నా ఎంతసేపు ప్రయత్నం చేసిన ఆల్రెడీ 2-3 రొట్టెలు ఇరిగిపోయినాయి.
లాస్ట్కి అయితే
సో లాస్ట్ 2 రొట్టెలు అయితే బాగా వచ్చినాయి, ఇంకా 2 ఉన్నాయి, అవి ఎట్లా వస్తాయి చూడండి. ఇప్పుడు రాలేదు కాబట్టి నాకు రాదు అనుకొని అయితే నేను సైలెంట్గా ఊరుకోలేదు. నేను చేయిస్తా, చేయగలగాలి, నా కోసం నేనైనా వేసుకోవాలి అనుకున్నా, చేసేసి నా రొట్టెనైతే వచ్చేసింది మంచిగా.
ఇప్పుడైతే రొట్టె ఎట్లా వస్తుందో చెక్ చేద్దాం.
మా కెమెరామెన్ దగ్గర ఉంటే అస్సలకే వస్తలేదు రొట్టె.
ఇప్పుడు వచ్చేసి చూడుర్రి ఎంత మంచిగా వచ్చిందో ఈ రొట్టె కూడా. లాస్ట్కి అయితే ఇది కూడా మంచిగా వస్తుంది అనుకుంటున్నా నేను. ఎట్లా వస్తుందో చూడాలి.
రావాలి, రాకపోతే మా కెమెరామెన్ గుండు వలుగుతుంది.
వస్తుంది. ఎందుకు వాలుగుతుంది?
మీకు ఈ యొక్క కామెడీ తెలుసా? గుండు గుండుకే గుండున్నారా గుండు. నాకు ఇది మా అమ్మమ్మ నేర్పించింది.
ఏంది మళ్ళీ చెప్పండి అది.
నేను చెప్తా, ఒకటేసారి చెప్తా, అప్పుడే క్యాప్చర్ చేసేసేయాల. మళ్ళీ ఇంకొకటి మా మా అమ్మమ్మ ఇంకొకటి కూడా నేర్పించేది అన్నమాట. ఒకటి మర్చి, అది గుర్తుకొస్తలేదు, నోట్లోనే ఉంది కానీ కొన్ని కొన్ని గుర్తుకున్నాయి, అవి మొత్తం గుర్తుకులేదు.
చెప్పు.
బాగా నేర్పించేది మా అమ్మమ్మ నాకు కొన్ని కొన్ని. అంటే నేను ఆల్మోస్ట్ మా అమ్మమ్మల ఇంటి దగ్గరనే ఉన్నా కాబట్టి ఏమంటారు,
ఇప్పుడు రెండు ఎడిపోయినాయి, రెండు మంచిగా వచ్చినాయి. ఇది మంచిగా వస్తే చూడాలి.
రాకపోతే పిండి క్వాంటిటీలో మాత్రం ఐదు చపాతీలు వచ్చినాయి, సారీ రొట్టెలు వచ్చినాయి.
మంచిగా వస్తుందా?
చపాతీలు కాదు, ఇవి రొట్టెలు అంటారు.
రొట్టెలు, బియ్యం రొట్టె.
కానీ బియ్యం పిండి రొట్టెలు వీళ్ళు ఏమంటారు లడ్డు?
ఏంటి?
అమ్మమ్మ వాళ్ళు వీటిని ఏం రొట్టెలు అంటారు అడుగుతూ రొట్టెలు అంటారు, పేరే బియ్యం రొట్టె.
బియ్యం రొట్టె అంటారు.
బియ్యం రొట్టెలు అంట, బియ్యం పిండి.
బియ్యంతో, బియ్యం పిండి, బియ్యం పిండితో చేసుకుంటారు.
అంటే వీటి పేరే ఇక బియ్యం పిండితో చేస్తారు కాబట్టి బియ్యం రొట్టెలే అని అంటారు.
బియ్యం రొట్టెనే అంటారు దాన్ని.
బియ్యం రొట్టె అంటారట.
ఇప్పుడైతే లాస్ట్ పిండి ఎట్లుందో చూద్దాం.
నిజంగా చెప్పండి, మీ అందరు కూడా ఇంత చండాలంగా అవుతుందా రొట్టెలు చేస్తే? చూడండి, ఆడ సింకు నింపిన. ఇది చూడండి మా గ్యాసు, ఇగో ఇంత పిండి అయింది. మీకు కూడా ఇట్లనే అవుతుందా, లేకపోతే నాకు చేయడానికి రాక ఇట్లా అయిందో కూడా కామెంట్స్.
ఆగండి, ఇగో కారం ఇంత వస్తుంది అని కారం అయితే ఎక్కువ ఉండే.
మేమైతే పట్టించుకున్న కారం సో సూపర్ కారం ఉంది.
కారం ఉండు కాదు, డబ్బాలు అయిపోతున్నాయి నీళ్ళల్లో.
అందుకనే నార్మల్గా చెప్పాలి అంటే పట్టించుకున్న కారం టేస్ట్ బాగుంటుంది, స్పైసీ ఉంటుంది. చికెన్లో కూడా కారం ఎక్కువనే ఉండాలా, అంటే నాన్ వెజ్ కర్రీస్లో ఆల్మోస్ట్ స్పైసీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
మంచిగా ఉంటుంది.
ఒక ఆనియన్కి.
ఇప్పుడైతే కలిపేసుకోవాలి చికెన్. ఇప్పుడు వచ్చేసి ఇట్లా కలుపుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. Bye bye.